S C D fast service. మా వద్ద లేజర్ మిషన్ పై pens, key chain, metal water bottle, iron water bottles, rings, bracelets, pads లేదా వుడ్ ఐటమ్స్, ప్లాస్టిక్ ఐటమ్స్ పై పేర్లు వేసి కేవలం పది నిమిషాల్లోనే ఇవ్వబడును. S C D fast service, Podili road, Darsi. Cell nine eight four eight six seven one two five one.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తి దేవస్థానం పాలక మండలి చైర్మన్గా జనసేన నాయకులు కొట్టే సాయి ప్రసాద్ గారి ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి దర్శి టీడీపీ నాయకులు హాజరయ్యారు. శ్రీకాళహస్తి పట్టణంలో జరిగిన పదవీ ప్రమాణ స్వీకార మహోత్సవ సభలో పాల్గొని సాయి ప్రసాద్ను శాలువా, పూలమాలతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. దర్శి municipal chairman Narapusetti Pichaiah, A M C chairman దారం నాగవేణి సుబ్బారావు, ఐటీడీపీ నాయకులు ఎస్వి రామయ్య, నాయకులు కొట్టే మల్లికార్జున తదితరులు సాయి ప్రసాద్ను అభినందించిన వారిలో ఉన్నారు.